ఒక్కడునూ కూడా లేడు. దేవుని గ్రహించి వాడు ఎవరు లేరు, కానీ దేవుని వెతుకు వాడు ఎవరు లేరు. కానీ అందరూ ఏకముగా త్రోవ తప్పి దేవుణ్ణి మరిచిన వారు ఉన్నారని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. ప్రియ పరిశుద్ధ బైబిల్ ఈ రీతిగా సెలవిస్తున్నది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారములకు యోగ్యమునై ఉన్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, పాపము చేయు ప్రతి వాడును ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, ఏలయనగా పాపం వల్ల వచ్చే జీతము మరణం, అయితే దేవుని కృపావరం అనగా ప్రభువైన యేసుక్రీస్తునందు అది నిత్య జీవమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, మరి ఎవని వలన రక్షణ కలగదు, అనగా ఈ నామమునే, అనగా ప్రభువైన యేసుక్రీస్తు నామమునే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశం క్రింద మనుషులు ఇవ్వబడిన మరి ఏ నామములో రక్షణ పొందలేమని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది. దేవాతి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ రీతిగా ఆహ్వానిస్తున్నాడు, భూదిగంత నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడని ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రేమాపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, ఏమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన నీవు రక్షణ పొందుదవని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, నశించిన దాన్ని వెతికి రక్షించుటకు మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చెను. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, హృదయము అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలదని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం సెలవిస్తున్నది. పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, మరణమును చూడక బ్రతుకు నరుడెవడు? పాతాళము యొక్క వశము కాకుండా తను తాను తప్పించుకోగలవాడు ఎవరు? ఇక పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది, యేసే చెప్పెను, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు రాలేరని పరిశుద్ధమైన బైబిల్ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తున్నది. ప్రభువైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ పొందెదరు.
ప్రార్థన. ప్రార్థన చేయండి.
ప్రియమైన తండ్రి, కృపంగా మరోసారి మీకే ఘనత మహిమ ప్రభావాలు. నాయన తండ్రి, మా ప్రియుని ప్రేమించి మీరు ఇచ్చిన సత్యవార్తగా స్తుతిస్తున్నాం. మీరు దర్శించండి. వారి హృదయాలకు మీ మాట గ్రహపరిచి మీరే దర్శించి రక్షించుకుని దీవించమని, జరిగిన పరిచర్యను దీవించండి, ముందుకు సిద్ధపరచమని, తోడుగా నడిపించమని యేసు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
యేసు క్రీస్తు.